చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండల కేంద్రంలోని ఎగువ తడకర పంచాయతీ పరిధిలో ఇంటింటా ప్రచార కార్యక్రమాన్ని మండల వైసీపీ నాయకులు నిర్వహించారు. పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్, ఎంపీ అభ్యర్థి రెడ్డప్పకు మద్దతుగా ముత్తుకూరు పంచాయతీ పరిధిలో ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని మండల వైసీపీ నాయకులు నిర్వహించారు. అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
రెండు ఓట్లు ఇస్తారు, ఎమ్మెల్యే కోటి ఎంపీ కోటి. ఖచ్చితంగా ఏంటమ్మా పింఛన్ వస్తున్నాయి మీకు. జగన్మోహన్ రెడ్డికి మనం ఓటేస్తా ఉండేది ఎమ్మెల్యేకి ఎంపీ.